అండ్ పాదాలని తాకగూడదు అనే పాయింట్ కూడా చెప్తారా? అది కరెక్టేనా? అంటే
అవునమ్మా, పాదాలను ఎవరు తాకనివ్వరు.
ఎప్పుడైనా సరే ఎవరైనా రాగానే ప్రతి ఒక్కళ్ళు కాళ్ళు పట్టేసుకోవడం అనేది ఒక కాన్సెప్ట్. అసలు పాదాలను తాకకూడదనేది
మీరు ఇది ఒక్కటే చూసారు. ఇప్పుడు అయ్యప్ప సీజన్ నడుస్తున్నది మనకు ప్రజెంట్.
అవును. అవును. అవును.
మీరు కొన్ని సందర్భాల్లో చూడండి, కన్యస్వామి అయినా ఇంకా అయ్యప్పలైనా కింద పాదాల దగ్గర నుంచి మొదలుకొని తొడల వరకు ఇట్లా పిసికేస్తారు దండం పెడుతున్నట్టు.
హ్మ్.
అంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేశారా?
నేనైతే నిజంగా గమనించలేదండి.
గమనించలేదు. ఈసారి మీకు చూపిస్తా.
గమనించలేదు. ఓకే.
అయ్యప్ప దీక్షలో ఉన్నారు అని చెప్పేసి అంటే దేవాలయానికి వెళ్ళి ఆ అయ్యప్పకు నమస్కరించిన తర్వాత ఎవరైనా కన్యస్వామి కానీ గురుస్వామి వాళ్ళు కనిపిస్తే ఈ పాదాల మీద ఇక్కడ నుంచి ఇట్లా నొక్కేసుకుంటూ వచ్చేస్తూ ఉంటారు తొడల వరకు. మళ్ళీ అక్కడి నుంచి
అవును. కొంతమంది అంటే ప్రత్యేకించి అయ్యప్ప స్వామి భక్తులు లైక్ వేసుకున్న వాళ్ళని సాధారణంగా నేను గమనించాను.
ఎవరికైనా గురు సాధన అట్లా అలా ఎప్పుడూ చేయకూడదు.
అవును. హ్మ్.
వివాహమైన స్త్రీ తండ్రి అంటే ఆ వివాహం కానంత వరకు తండ్రి యొక్క పాదాలను నమస్కరించాలి. వివాహమైన తర్వాత తన భర్త కాళ్ళను నమస్కరించాల్సింది. తర్వాత అన్న, చెల్లె, తమ్ముడు, అక్క, బావ అనేటువంటి విభేదాలు లేకుండా వాళ్లకు కాళ్లకు దండం పెట్టకూడదు.